Praise the Lord. అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో వందనములు తెలియజేస్తున్నాం. మన ఎల్రోయ్ బేతెల్ మినిస్ట్రీ ఛానల్కు స్వాగతం. ఈరోజు అనుదిన జవాకులో భాగంగా మన జ్ఞానంతో నిండిన సామెతల గ్రంథం నుండి మూడు ముఖ్యమైన వచనాలను ధ్యానించుకోబోతున్నాం. ఈ వచనాలు చాలా సూటిగా, స్పష్టంగా మూర్ఖత్వం మరియు జ్ఞానం మధ్య తేడాను వివరిస్తాయి. మనం ఒక వ్యక్తిని ఎలా గౌరవించాలి, జ్ఞానాన్ని ఎలా ఉపయోగించాలి అన్న విషయాలను ఈ వచనాలు మనకు నేర్పుతాయి. ఈరోజు మనం చూడబోయే వచనాలు సామెతల గ్రంథం ఇరవై ఆరో అధ్యాయం ఏడు నుండి తొమ్మిది వచనం వరకు. అయితే ముందుగా చిన్న ప్రార్థనతో ఈ యొక్క వాక్య భాగాలు ప్రారంభించుకుందాం. ప్రేమగల తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. ఈ వీడియోను ప్రారంభించక ముందు మేము నీ సన్నిధికి వస్తున్నాం. ఈరోజు మేము ఈ జ్ఞానంతో నిండిన వాక్యాన్ని ధ్యానించుకోబోతున్నాం. ఈ వాక్యంలో ఉన్న లోతైన సత్యాలను, మూర్ఖులకు జ్ఞానవంతులకు మధ్య ఉన్న తేడాలను మేము అర్థం చేసుకునేందుకు మాకు సహాయం చేయండి ప్రభువా. జ్ఞానాన్ని కేవలం మాటల్లో కాకుండా మా జీవితాల్లో ఆచరణలో ఉంచే శక్తిని మాకు ఇవ్వండి. అర్హత లేని వారికి మేము గౌరవం ఇవ్వకుండా మీ దృష్టిలో సరైన నిర్ణయాలు తీసుకుని వివేకాన్ని ప్రసాదించండి. మీ వాక్యం ద్వారా మేము ప్రేరేపించబడాలని, ప్రతి విషయంలో జ్ఞానంతో నడుచుకోవాలని కోరుకుంటున్నాం. తండ్రి, కృప చూపండి. మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ముందుగా సామెతల గ్రంథం ఇరవై ఆరో అధ్యాయం ఏడవ వచనాన్ని చదువుకుందాం. కుంటివాని కాళ్ళు పట్టులేక ఉన్నట్లు మూర్ఖుల నోట సామెత పాటు లేకుండును. ఈ వచనం ఒక బలమైన పోలికతో మొదలవుతుంది. కుంటివాడి కాళ్ళు అతనికి ఉపయోగపడనట్లు మూర్ఖుడి నోటిలో జ్ఞానం కూడా పనికిరాదు. మూర్ఖుడు జ్ఞానంతో కూడిన మాటలు మాట్లాడగలడు, సామెతను వెళ్ళవేయగలడు, కానీ వాటిని సరిగ్గా అర్థం చేసుకోలేడు. తన జీవితంలో వాటిని ఆచరించను లేడు. అందుకే అతని మాటలన్నీ నిష్ప్రయోజనం. అయితే ఈ విషయంలో యేసు ప్రభు ఏం చెప్తున్నారు? మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయం ముప్పై మూడవ వచనంలో ప్రభు చెప్పిన మాటలు ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. చెట్టు మంచిదని ఎంచి దాని పండును మంచిదని ఎంచుడి, లేదా చెట్టు చెడ్డదని ఎంచి దాని పండును చెడ్డదని ఎంచుడి. చెట్టు దాని పండు వలన తెలియబడును. ఈ మాట మనకు ఏం నేర్పుతుంది? ఒక వ్యక్తి మాట్లాడే మాటలను బట్టి మాత్రమే కాదు, అతని జీవితంలో కనిపించే ఫలాలను బట్టి కూడా మనం అతని అంచనా వేయాలి. మూర్ఖుడు జ్ఞానంతో కూడిన మాటలు మాట్లాడినా అతని జీవితంలో ఆ జ్ఞానం యొక్క ఫలాలు కనిపించవు. అందుకే అతని మాటలకు విలువ ఉండదు. కాబట్టి ఈ వచనం ద్వారా నేర్చుకోవాల్సిన ముఖ్యమైన పాఠం ఏంటంటే, జ్ఞానం అనేది కేవలం మాటల్లో ఉండకూడదు, అది మన జీవితంలో ఆచరణలో ఉండాలి అని. అలాగే మరి తదుపరి వచనాన్ని ధ్యానించుకుందాం. మరి మూర్ఖుడికి గౌరవం ఇవ్వడం ప్రమాదకరం అనే సత్యాన్ని మనం తెలుసుకోబోతున్నాం. ఇప్పుడు ఎనిమిదో వచనం చదువుకుందాం. బుద్ధిహీనుని ఘనపరచువాడు వడిసెలలోని రాయి కదలకుండా కట్టువానితో సమానుడు. ఈ వచనం మనకు ఒక ముఖ్యమైన హెచ్చరికనిస్తుంది. వడిసెలలోని రాయి కదలకుండా కడితే అది పనికిరాదు. అలాగే అర్హత లేని వ్యక్తికి అంటే బుద్ధిహీనుడికి మనం గౌరవం ఇస్తే దానివల్ల మంచి జరగదు. మరి బుద్ధిహీనుడికి గౌరవం ఇస్తే ఏం జరుగుతుంది? అది అతని అహంకారాన్ని పెరుగు పెంచుతుంది. ఆ గౌరవం అతని మరింత అవివేకమైన పనులకు ప్రేరేపిస్తుంది. చివరికి అది సమాజానికి అతనికి హాని కలిగిస్తుంది. మరి ఈ విషయంలో యేసు ప్రభు చెప్పిన మాటలను మత్తయి సువార్త ఐదవ అధ్యాయం నలభై ఆరో వచనంలో ఉన్న విషయాలను చదువుదాం. మీరు మిమ్మను ప్రేమించు వారిని ప్రేమించటం మీకేమి ఫలం కలుగును? సుంకరులను అలాగే చేచున్నారు కదా. నిజమైన గౌరవం అనేది దేవునికి భయపడి జ్ఞానంతో జీవించే వారికి మాత్రం ఇవ్వాలి. లోకంలో కేవలం హోదాను చూసి లేదా పదవిని చూసి ఒక బుద్ధిహీనుడు గౌరవిస్తే అది మనకు నష్టాన్ని మాత్రమే కలిగిస్తుంది. కాబట్టి గౌరవం అనేది జ్ఞానానికి, వివేకానికి ఇవ్వాలి, అజ్ఞాని కాదు అనే సత్యాన్ని మనం నేర్చుకున్నాం. ఇప్పుడు తొమ్మిదో వచనాన్ని చదువుకుందాం. ఈ వచనం మూర్ఖుల నోట సామెత మత్తునుగొనువాని చేతిలో ముళ్ళు గుచ్చుకున్నట్లుండును అంటున్నాడు. అంటే మూర్ఖుల నోటిలో జ్ఞానం హానికరమని చెబుతోంది. ఈ వచనం మూర్ఖుడు జ్ఞానాన్ని ఎలా ఉపయోగిస్తాడో వివరిస్తుంది. ఒక మత్తులో ఉన్న వ్యక్తికి ముళ్ళు గుచ్చుకుంటే నొప్పి తెలియదు, దానివల్ల ఆ గాయం మరింత తీవ్రమవుతుంది. అలాగే మూర్ఖుడు జ్ఞానాన్ని ఉపయోగించినప్పుడు దానివల్ల కలిగే నష్టాన్ని అతడు గ్రహించలేడు. ఉదాహరణకు ఒక మూర్ఖుడు బైబిల్ వచనాన్ని తప్పుగా అర్థం చేసుకొని దాన్ని ఇతరులకు హాని కలిగించడానికి ఉపయోగించవచ్చు. ఒక మూర్ఖుడు జ్ఞానవంతమైన సలహాను విని కూడా దాన్ని అనుసరించకుండా తనకు నచ్చిన రీతిలో ప్రవర్తించవచ్చు. మరి యేసు ప్రభు ఈ విషయంలో ఏం చెప్పారో మత్తయి సువార్త ఏడవ అధ్యాయం ఆరు వచనాల్లో చూద్దాం. పరిశుద్ధమైనది కుక్కలకు పెట్టకుడి, ముత్యములను పందుల ఎదుట వేయకుడి, వేసినయెడల అవి ఒకవేళ వాటిని కాళ్ళతో తొక్కి మీ మీద పడి మిమ్మల్ని చీల్చివేయును. చూసారా, ఈ మాటల ద్వారా యేసు ప్రభు చెప్తున్నది ఏంటంటే, విలువైన పవిత్రమైన జ్ఞానాన్ని అర్థం చేసుకోలేని వారికి ఇవ్వడం వల్ల అది మంచి చేయదు, బదులుగా మనకి హాని కలిగిస్తుంది. మూర్ఖులు జ్ఞానాన్ని అర్థం చేసుకోలేక దాన్ని వక్రీకరించి హాని కలిగిస్తారు. కాబట్టి జ్ఞానం ఒక శక్తివంతమైన ఆయుధం లాంటిదని గ్రహించి దాన్ని సరిగ్గా ఉపయోగించుకోకపోతే అది ప్రమాదకరం అన్న సత్యాన్ని మనం తెలుసుకోవాలి. చివరిగా ఈ మూడు వచనాలను మనకు ఏం నేర్పుతున్నాయో ఒకసారి చూసుకుందాం. మొదటిగా, జ్ఞానం కేవలం మాటల్లో కాదు, ఆచరణలో ఉండాలి. రెండవది, గౌరవం అర్హత ఉన్న వారికి ఇవ్వాలి. మూడోది, జ్ఞానాన్ని తప్పుగా ఉపయోగించడం ప్రమాదకరం. మనం మన జీవితంలో జ్ఞానంతో జీవిస్తూ యేసు ప్రభు బోధన ప్రకారం నడుచుకుంటే మనల్ని మనం మూర్ఖత్వం నుండి, దానివల్ల కలిగే నష్టం నుండి కాపాడుకోగలం. దేవుడు మరి ఈ వాక్యాన్ని దీవించునుగాక. ఈ వీడియో మీకు ఆశను, ధైర్యాన్ని మరియు జ్ఞానాన్ని అందించిందని ఆశిస్తున్నాం. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ స్నేహితులతో పంచుకోండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. తదుపరి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు దేవుని కృప మీతో ఉండునుగాక. చివరి ప్రార్థన చేసుకుని ముగించుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఈరోజు మీ వాక్యం నుండి మేము నేర్చుకున్న జ్ఞానం కోసం మీకు వందనాలు. మూర్ఖుడి నోట సామెత, అతని గౌరవించడం ప్రమాదాల గురించి మేము నేర్చుకున్నాం. ఈ పాఠాలు మా జీవితంలో చాలా విలువైనవి. ప్రభువా, ఈ వీడియో ద్వారా మేము పొందిన జ్ఞానాన్ని మా జీవితంలో ఆచరించే శక్తిని మాకు ఇవ్వండి. మేము జ్ఞానంతో కూడిన నిర్ణయాలు తీసుకునేలా, అర్హత లేని వారికి గౌరవం ఇవ్వకుండా, అలాగే జ్ఞానాన్ని దుర్వినియోగం చేయకుండా మమ్మల్ని నడిపించండి. మేము చూసిన ఈ వీడియో మా ఆత్మీయ జీవితానికి ఆశీర్వాదకరంగా ఉండాలని ప్రార్థిస్తున్నాం. మీ జ్ఞానంలో నిరంతరం ఎదిగేలా మాకు సహాయం చేయండి. మా ప్రభువైన యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.